ఎస్ ఎట్టకేలకు prakasam barrage దగ్గర నిపుణుల శ్రమ ఫలించింది. గత వారం రోజులుగా తీవ్రంగా శ్రమించిన బెకమ్ సంస్థ prakasam barrage దగ్గర ఒక బోట్ను వెలికితీసింది. కృష్ణానదిలో చిక్కుకున్న రెండు బోట్లలో ఒక దానిని విజయవంతంగా బయటకు తీశారు బెకామ్ సంస్థ ఇంజనీర్లు. అయితే బోట్లను తొలగించిన సిబ్బంది పున్నమి ఘాట్ దగ్గరికి తీసుకొచ్చారు. గత ఎనిమిది రోజులుగా ఆపరేషన్ బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. కృష్ణానదిలో రెండు బోట్లు ఒకదానికొకటి చిక్కుకున్నాయి. ఒక్కో బోటు నలభై టన్నుల భారీ బరువు ఉండడంతో తీసేందుకు సాధ్యం కాలేదు. అయితే ప్రణాళికలు మారుస్తూ బోట్లు తీసేందుకు ప్రయత్నించారు. మంత్రి నిమ్మల రా రామానాయుడు పనులను పర్యవేక్ష పర్యవేక్షించారు. ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటూ వచ్చారు. అధికారులు, బెకాన్ సంస్థ నిపుణుల శ్రమ ఫలించి చివరకు ఒక బోట్ను బయటకు తీశారు. ఎట్టకేలకు ఒక బోట్ను బయటకు తీయడంతో మంత్రి నిమ్మల రామానాయుడు సిబ్బందిని అభినందించారు. ఎనిమిది రోజుల నుంచి చేస్తున్న కృషి ఫలించిందని చెప్పారు. మిగిలిన రెండు బోట్లను కూడా వెలికి తీస్తామని చెప్పారు ఆయన.